పక్కన.
రెండు ఎడారి మతాలకు చాలా చాలా కోపం వస్తుంది. ఆ ఎడారి మతాలకు వచ్చే కోపాన్ని నేను పెద్దగా పట్టించుకోను, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మాట్లాడతా.
ఉమ్.
మా దేవుడు చాలా మంచివాడు, ఆయిల్ రాసుకోండి రోగాలు తగ్గుతాయి, మా దేవుడిని నమ్ముకోండి కష్టాలు పోతాయని ఒక ఎడారి మతం జనాల్ని మాయలో వేసి ఆ మభ్య పెడుతుంటే, ఇక మరొక ఎడారి మతం మా వాళ్ళు కానోళ్ళంతా కాపీర్లు అయితే మాలోకి మార్చేస్తాం లేకేస్తే లేపేస్తాం అన్నట్టు అడ్డదిడ్డ చర్యలతో పోతుంది. అసలు మీ మతాలు ఉన్నాయని చెప్పడానికి ఆధారాలు ఏందిరా అంటే చూపించడానికి ఏమీ ఉండవు. ఇది మాదే మాదే అని సనాతన హిందూ ధర్మ ఆచారాలని పాటిస్తూ ఈ మతాలు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాయి. కానీ నా సనాతన ధర్మం, నా హిందూ ధర్మం ఏళ్ల నాటిది, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనిది. దానికి అనేక ఆనవాళ్లు ఉన్నాయి. పదిహేను వందల ఏళ్ల క్రితం ఏర్పడింది ఒక ఎడారి మతం, రెండు వేల ఏళ్ల క్రితం ఏర్పడింది మరో ఎడారి మతం. కానీ సనాతన ధర్మం ఎప్పుడు ఏర్పడిందో పందెం కాసి అడుగుతున్నా, దీన్ని ఎట్లయినా తీసుకోండి, ఛాలెంజ్గా తీసుకోండి, చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడైనా ఉంటే బయటకు రండి. చెప్పలేరు. ఎందుకంటే ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది.
మరి దమ్ము ధైర్యం ఉన్నప్పుడు మనం వెళ్ళాలి కదా, ఉన్నోళ్ళు వెళ్ళాలి కదా మరి. చేద్దాం మరి.
తవ్వుతూ పోతూ ఉంటే ఏళ్ల నాటి చరిత్ర బయటపడుతూనే ఉంది.
అనిల్ అసలు కనా కనబట్టలేదు మనిషి, సింగిల్ అయ్యలేదు.
ఎందుకు ఇదన్నీ చెప్తున్నానంటే ముస్లిం దేశమైన సౌదీ అరేబియాలో ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం బయటపడింది.
నేను అసలు దిగేసిపోయాడు బాగా.
ఎనిమిది వేల ఏళ్ల నాటి హిందూ దేవాలయం. ఇప్పుడు చెప్పండి, సౌదీ అరేబియా ముస్లిం కంట్రీయా లేకపోతే సనాతన ధర్మదేశమా? ఎందుకు చెప్తున్నానంటే సౌదీ ఏరియాలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండొచ్చు, అది ముస్లిం కంట్రీగా ఉండొచ్చు. కానీ ఇస్లాం ఏర్పడడానికంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే సౌదీ అరేబియాలో ఒక హిందూ దేవాలయం ఉంది అనే విషయం బయటపడింది. అంటే ఈ ఎడారి మతాలన్నీ ఆక్రమించేసినాయి, ఆక్రమించేసి వాటిని ఎడారి మతాల దేశంగా మార్చుకున్నాయే తప్ప ఈ విశ్వమంతా వ్యాపించి ఉంది, ఈ విశ్వంలో అనువనువునా ఉంది సనాతన హిందూ ధర్మం మాత్రమే. దీనికి మక్కా మదీనా దేశాల్లో ఎనిమిది వేల ఏళ్ల నాటి ఆలయాన్ని పరిశోధకులు కనుగొన్నారు. ఈ ముస్లిం దేశపు ఇసుక కింద ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం మరియు నగరం దాగి ఉన్నాయి. ఒక ప్రార్థనా స్థలం యొక్క అద్భుతమైన ఆధారాలు కనుగొనబడ్డాయి. ఈ ఆలయం నియోలిథిక్ కాలానికి చెందిందని చెబుతున్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఆలయం కనుక్కోబడ్డారు కనుక ఇప్పుడు ఎడారి మాత్రం ఎవరిది?
ఈ పురావస్తు ప్రదేశం రాజధాని రియాద్ కి నైరుతి దశలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కానీ మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్తున్నాను, సనాతన ధర్మాన్ని అలాగే సూర్యుణ్ణి అరచేయి పెట్టి ఎవ్వరూ ఆపలేరు.
ఎడారి కింద కదా ఉంది, మరి ఎడారి మాత్రం ఎవరు ఇప్పుడు?
ఇందుకలదందు లేదని సందేహము వలదు, విశ్వమంతా వెతికిన సనాతన ధర్మమే. సో ధర్మం ఎంత అంతం చేయాలి అని అంటే తన పుట్టుక ఏంటి అనేది అంతా చూపించుకుంటూ వస్తోంది. కాబట్టి భయపడాల్సిన భయమే లేదు. సనాతన హిందూ ధర్మాన్ని ఎవ్వడు ఏమీ చేయలేవడు. చేద్దాం అనుకుంటే ఇగో వాళ్ళ దేశాల్లోనే బయటపడి అరే భయ్ ఈ దేశం కూడా మీది కాదు, మేము మేము దయదలిస్తే మీకు వచ్చింది అనే విధంగా నిరూపించుకుంటూ వెళ్తోంది.
చూశారు కదండి ఈ మేడం గారు ఏమని మాట్లాడుతున్నారో. ఈ మేడం గారు ఏమంటారంటే క్రిస్టియానిటీ, ఇస్లాం రెండు ఎడారి మతాలు అని ఫస్ట్ ఆఫ్ ఆల్ అవమానకరంగా మాట్లాడతారు. మరి ఎనిమిది వేల సంవత్సరాల కిందట దొరికిన మందిరం ఎక్కడ దొరికింది? ఆ ఎడారిలోనే కదా. మరి హిందూయిజం కూడా ఎడారి మతమేనా?
ఇండియాలోని ఎక్కడ త్రవ్వకాలు జరిగినా బౌద్ధ మతానికి సంబంధించిన ఆరామాలు దొరుకుతాయి, లేదంటే బౌద్ధ మతానికి సంబంధించినవన్నీ దొరుకుతాయి. కానీ హిందూ మతానికి సంబంధించిన ఒక్క ఎవిడెన్స్ కూడా ఇండియాలో దొరకలేదు, ఆర్కియాలజికల్గా కానీ సైంటిఫిక్గా కానీ. మరి ఆవిడ సవాలు చేశారు, నేను కూడా ఒక సవాలు చేస్తున్నాను. మీ సంస్కృత భాషకి లిపి ఉన్నదా? లేకపోతే ఎందుకు లేదు? ఎందుకు దేవనాగరి లిపి సంస్కృతానికి వాడుతున్నారు? సంస్కృతానికి లిపి లేదు. ముందు సంస్కృతానికి లిపి రాసుకోండి మీరు. సంస్కృత భాషని దేవనాగరి లిపిలో ఎందుకు రాసుకున్నారు? ఆ దేవనాగరి లిపి ఎనిమిదో శతాబ్దం నుంచి పన్నెండో శతాబ్దం మధ్యకాలంలో వచ్చింది కదా. ఇది నా రెండో పాయింట్. ఇక దేవాలయాలు అనేవి ఐదో శతాబ్దము ఫిఫ్త్ సెంచరీ ఏడి తర్వాతే ఇండియాలో ఉన్నాయి. అసలు ఇండియాలో దేవాలయాలే లేవు, గమనించాలి. మరి ఈవిడ వేరే దేశాల్లో చూపిస్తున్నారు. ముందు ఇండియాలో చూపించండి. ఇండియాలో బౌద్ధ ఆరామాలు తప్ప దేవాలయాలు కనబట్టలేదు. కనుక ఎదుటి మతం కోసం ఎదుటి మతం కోసం మాట్లాడుతున్నప్పుడు మీ ఉనికి ఏదో ముందు మీరు మీరు నిరూపించుకోండి. ముందు రాముడికి కృష్ణుడికి ఆధారాలు తీసుకురండి. సైంటిఫిక్గా మరి ఆర్కియాలజికల్ ప్రకారంగా రాముడికి కృష్ణుడికి ఆధారాలు తీసుకురండి. ఏమనంటే ద్వారకా మాకుంది, రామసేతు మాకుంది. ద్వారకాలో దొరికింది షిప్పింగ్ పోర్ట్. మన సముద్ర గర్భంలోకి వెళ్ళి చూస్తే అక్కడ యాంకర్ యాంకర్స్ దొరికాయి. అలాగే ఎంతవరకు రామసేతు అనేది నిరూపింపబడలేదు. కనుక ముందు మీకున్న ఆధారాలు ఏమిటో ఇండియాలో నుంచి చూపించండి, తర్వాత ఇతర దేశాలకు వెళ్దురు కానీ. Thank you అండి, thank you.